ఇవి తర్క బల ఈత అయితే.
వద్దా అన్నయ్య?
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే పొద్దు పొద్దున్నే మంచు పొరలతో మసకబారిన ఓ అందమైన అడవి గ్రామానికి అయితే వచ్చేసామండి. ఎటు చూసిన పచ్చదనం, స్వచ్ఛమైన గాలి, నిర్మలమైన మనస్సు ఉండేటువంటి ఆ అడవి బిడ్డల దగ్గరికైతే ఈ ప్రభాత కాలంలో నేను బట్టలు అమ్మేద్దామని అయితే వచ్చేసానండి. మరి నా బేరాలు ఎలా సాగుతాయో చూద్దాం. అయితే నా వెనకాలే మరో గిన్నెల బండి కూడా పాటలు పద్యాలతో వచ్చేసిందండి. మరి ఈ అమాయకమైన అడవి బిడ్డల బేరసారాలు, వారు అల్పాహారంగా తీసుకున్న సహజ సిద్ధ ఆహారం, మనిషి జీవనదిలో అసలైన స్వచ్ఛత మనం ఈ వీడియోలో చూడబోతూ ఉన్నామండి. వీడియో అయితే చాలా బాగుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
పెద్దమ్మా, ఓ పెద్దమ్మోయ్, కాదు ఏదో ఊరు వెళ్ళారు అన్నారు నిన్ను.
ఊరి వెళ్ళడం లేదు కొడుక.
ఊరు వెళ్ళావు అనేసి అన్నారు ఎప్పుడో ఒకసారి అడిగితే.
మీ కొడుకు మీ అన్న ఉన్నాడు కదా అక్కడ వంటల మామనికి, అక్కడ వెళ్ళి.
పంతల మామిడి వెళ్ళావా? ఆహా, ఎప్పుడు వచ్చారు మరి?
శుక్రవారం రోజు పోయిన శుక్రవారం.
శుక్రవారం వచ్చారా? పెద్దయ్య కూడా వచ్చేసాడా?
పెద్దయ్య మళ్ళా పోయి ఉన్నాడు ఫోనుకి. ఈ అది తంబ నొక్కడం కాట, ఫోన్ ఉంటేనే తంబ నొక్కడం కుదురుతుంది అన్న. ఏ రోజు వస్తాడు?
వస్తారా ఈరోజు? ఎటు వెళ్ళలేదా? ఏం పనులు కట్టలేవేమో.
ఇప్పుడు వెళ్తాం చేనుకి.
చేనుకి వెళ్తారా? ఏం పంటలు వేస్తారు?
సోలు.
చోళ్ళు. చోళ్ళకి ఏం చేస్తున్నారు? తవ్వుతున్నారా?
కాదు, ఎన్నో వచ్చేసింది.
ఎన్ని వచ్చేసిందా?
కాపు వెళ్ళడం.
కాపు కాయడానికి పిట్టలు కాపుకి వెళ్తున్నారా? అబ్బో, మరి రాత్రులు పందులు గట్ట పాడు చేయట్లేదా?
చేయలేదు, వస్తున్నాయి కానీ దూరలేదు.
ఇంకా దూరలేదు, పందులు గట్ట దూరట్లేదు. ఏం కూరలో సింగరక్క?
దొండకాయలు.
దొండకాయలు ఎత్తే పొయ్యి దగ్గర.
బర్రే.
దొండకాయ కూరలో ఎండు చేపలు, సింగారక్క వంట స్పెషాలిటీ అదే అన్నమాట.
ఆ! ఇలాగ వేసి ఇలాగుండవలే. అప్పుడు రుచి ఉంటుంది.
ఆ బాటిల్ కాడ ఏం లేవు.
వావ్, అడవి దుంపలు ఎత్తుకున్నారా?
నీళ్ళు ఎక్కేసింది.
మంచి కండ దుంపలు చక్కగా ఉడుకుతా ఉన్నాయి.
ఈ మంచిదే తినడానికి.
ఆరోగ్యానికి చాలా మంచిదంటే మరి ఇది మనకు సహజంగా దొరికేవి కదా. ఇక చూస్తున్నారు కదండి, ఇవైతే పచ్చి దుంపలు అన్నమాట, కడిగేశారు. ఇవి ఉడకబెట్టని దుంపలు. ఏం దుంపలు అంటారండి మీరు?
అది సవడి దుంపలు అంటారు.
చవడు దుంపలా?
ఈ అడవి దుంపల్ని తినటం వల్ల ఎక్కువగా యూరిన్ అవుతుంది. సో, దానివల్ల చాలా రకాల మలినాలు యూరిన్ ద్వారా బయటికి పోతాయి అని చెప్పేసి మా వాళ్ళు నమ్ముతారు అండి. చూసారు కదా! చక్కగా పొద్దు పొద్దున్నే ఉడకబెట్టుకున్న ఈ దుంపలనైతే మాత్రం ఇప్పుడు వీళ్ళు అల్పాహారంగా తీసుకోబోతున్నారన్నమాట. ఇంతటి సహజమైనటువంటి అల్పాహారాన్ని మీరెప్పుడైనా తిన్నారా చెప్పండి?
వావ్, వేడివేడిగా సవడ దుంపలు చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి.
బాగా ఉడికిపోయి
ఉన్నాయి కదా, ఇలా పసుపు రంగులో ఉంది ఇది కొంచెం. ఏదో బొప్పాస్ ముక్కలు కట్ చేసినట్టు కట్ చేసి
కొద్దిగా వేడిగా ఉంది కదా,
వేడిగా ఉంది, చల్లారాలి కదా,
చల్లారాలి కదా.
చాలా గుల్లగా ఉడికిపోయినాయి అడవి దుంపలండి బాబు ఇవి. ఎవరికి పడితే వాళ్ళకి దొరకవు కూడా, అందరు తవ్వలేరు ఇవి, కొంతమంది మాత్రమే తవ్వగలుగుతారు.
తాగలేరు అదే.
నేను మాత్రం చూడండి, ఇదిగో ఈ చిన్న ముక్క ఏరుకుంటున్నాను, నేను తింటాను ఇది. ఈ చిన్న ముక్క అయితే ఇది నా కోసం. ఎటు వెళ్తున్నారండి?
సేనికి సేని.
చేలోకి వెళ్తున్నారా? సరే, కత్తి ఏరుకొని చక్కగా చేలోకి బయలుదేరారు. ఎలా ఉన్నావు సింగరమ్మా?
అలాగే ఉన్నాము.
ఎటన్నా వెళ్తున్నావా పనులకు గట్టా?
ఎక్కడ వెళ్తాము పనులు చాలకుండా.
వెళ్తా లేదా? ఎటు పనులు చేయలేకపోతున్నావా? ఆహా, సరే సరే.
సరే.
మరి చేను చేసావా? చేను చేయలేదా?
లేదు.
సరే సరే. ఏం చేస్తున్నావు మరి? చక్కగా బట్టలు ఉతుక్కుంటున్నావా?
అలాగే.
సరే, కాదు చీరలు తీసుకొచ్చాను, రండి తీసుకుందరు కానీ ఇక్కడ మంచం దగ్గర వేస్తాను, అందరు రండి. అటుపక్క వాళ్ళకి అందరికి, ఆ చెల్లి వాళ్ళందరికి చెప్పు, వెళ్ళు చెప్పుకోరా.
ఓ ఆక.
దేవమ్మ ఎవరు పాప అది?
విప్పేస్తానన్నయ్య. ఏ దిసి.
అది ఎవరు పాప? చెప్పు ఎవరు?
<laughs> మనమ్మ మనమ్మ రాంబాబు.
కొడుకు బిడ్డ. రండి రండి తమ్ముడు రండి, చెల్లి రండి.
అక్క భలే.
చెల్లి రండమ్మా.
ఆత బుడ్హి ని నుస్కే నా తొలి ఇన్ని మన బర్ర జన ఎకటే నా ఎకటే నా. He erhi di nai hutti nai. Marena nai. Api. Nano kawar iwi hiya na ade.
సింగారమ్మ అమ్మో ఇప్పు అవి తాళ్ళు ఇప్పు. దేవమ్మ ఏమంటుంది?
ఏమంటులేదు అన్నయ్య.
మంచి మంచిది ఇయ్యు అంటున్నది.
నహా ఏకే ఆ ఎసి కాహియా తుచ్చని.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మనం మా అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే రాజవొమ్మంగి మండలంలో మా గ్రామానికి పక్కనే దగ్గరలోనే అందుబాటులో ఉండేటువంటి ఒక చిన్న గిరిజన గ్రామం అన్నమాట. ఈ గ్రామం నేమ్ వచ్చేసి దాకరాయి. దాకరాయి గ్రామానికి ఈరోజు నేనైతే బట్టలు తీసుకురావటం జరిగింది. ఈ బట్టల సంగతి అయితే మీరు గతం వీడియోలో చూసే ఉంటారు. సో గతంలో ఒక వీడియోలో చెప్పాను కదా, 3 మూటలు పంపించారు తణుకు నుంచి వసంత గారు అని చెప్పేసి. తణుకులో ఆ పక్కనే కానూరు అనే విలేజ్లో ఉంటారు. వసంత శారీస్ అంటే ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది అన్నమాట. ఆ వసంత గారు అయితే మనకు పంపించడం జరిగింది.
స్టార్టింగ్‌లో బట్టలు అమ్ముతాను అన్నాను కదా అండి. నేను బట్టల మూట పట్టుకొని రాగానే బట్టలు అమ్ముకోవడానికి వచ్చావా అన్నయ్య అని వీళ్ళందరూ అన్నారు. సో అందుకే సరదాగా చెప్పానన్నమాట.
ఆవిడ ఎందుకు ఇలాగా ఇన్ని చీరలు పంపించారంటే ఆవిడకి ఒక సంతోషకరమైన విషయం ఆవిడ జీవితంలో జరిగిందంట అండి. వాళ్ళ అమ్మాయి శైలజ గారు ఆ భీమవరంలోని ఒక ఇంజనీరింగ్ కాలేజీలో హయ్యెస్ట్ సెకండ్ ప్యాకేజీతో రీసెంట్గా జాబ్ వచ్చిందంట. ఆ పిల్లలు జీవితంలో సెటిల్ అవ్వడం కంటే ఇంకా గొప్ప విషయం ఏముంటుంది చెప్పండి తల్లిదండ్రులకి? అంతకు మించినటువంటి ఆనందం ఏమీ ఉండదు కదా. సో అదన్నమాట. వాళ్ళ అమ్మాయికి జాబ్ వచ్చిన సందర్భంగా ఇలాంటి పేదవాళ్ళందరికీ కూడా బట్టలు పంచాలి అని చెప్పేసి వాళ్ళ షాప్లో నుంచి చాలా సారీస్ని అయితే పంపించడం జరిగింది. ఇదిగో చూడండి, ఇక చాలా బాగున్నాయి, కొత్త కొత్తగానే ఉన్నాయి.
మీరు కక్కద్దురా ఎప్పుడు కక్కతుంది
చెల్లి అయితే మాత్రం కాటన్ చీర ఎంచుకున్నారు, ఎందుకో తెలియదు వయసులో వాళ్ళు. ఇది సరే చెల్లి తీసుకోండి తీసుకోండి. ఇది ఇదే ఇదే
వాయా ఎల్లి తమ్మి వేసి తొలి అన్న.
ఇదిగో బాగుందండి, చాలా బాగుంది ఇదైతే.
ఏది సోస్తాయి
ఇదిగో ఈ చీర అయితే వసంత గారు వీళ్ళందరికీ చాలా నచ్చినాయి అండి సారీస్ అయితే మాత్రం. ఆ వీళ్ళ కళ్ళల్లో ఆ సాటిస్ఫాక్షన్ అయితే కనిపిస్తా ఉంది. తీసుకోండి.
ముసలి పట్టు చీర.
ఇదిగో ఈ పెద్దమ్మకైతే ఈ పట్టు చీర నచ్చిందట. పెద్దమ్మ వేసుకో ఇలాగా, పెద్దమ్మ కోసం అది పట్టు చీర. ఓకే అండి, ఈ సారీ కూడా చాలా బాగుంది చూడు, ఇది ఆరెంజ్ కలర్, మంచి అంచు వచ్చింది.
సీత
ఇది ఇదిగో పెద్దమ్మకైతే పట్టు చీరతో సన్మానం చేస్తున్నాం మా పెద్దమ్మకి. బాగుంది కదా పెద్దమ్మకి ఇలాగా.
ఇదికా
దేవమ్మ ఇదిగో మా దేవక్క తీసుకున్నది సారీ ఇదైతే. బాగుంటది దేవమ్మ నీకు.
కాటా చీర
ఈ సారీ అయితే మాత్రం బాగుంది. ఈ సారీ కమలమ్మ తీసుకుందన్నమాట. అంటే బ్లూ కలర్ అంటే బాగా ఇష్టం అనుకుంటా. ఇక్కడ బ్లూ కలరే ఉంది, ఇక్కడ బ్లూ కలరే ఉంది. కాదు నువ్వు పడిచిదానివి కదా, కొంచెం జిగెల్ జిగెల్ సారీ తీసుకో.
వద్దన్నయ్య.
ఇదిగో చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మరి సింగారమ్మ మాత్రం ఏరి కోరి ఈ పట్టు చీర తీసుకుంది. మరి ఈ పట్టు చీర తీసుకుంది, కట్టుకోనివ్వండి, ఎందుకంటే పెళ్ళిళ్ళు అవి ఉంటాయి కదా. ఎప్పుడు కట్టుకుంటావు సింగారమ్మ?
నేను ఎక్కువ కట్టుకుంటాను.
కాదు, ఎప్పుడు కట్టుకుంటావు ఈ చీర?
రేపు నుండి
అలా కాదు, సంతకెళ్ళేటప్పుడు కట్టుకుంటావా, పెళ్ళిళ్ళ
ఈ రోజు కూడా సంతే
కట్టుకుంటావా?
వస్తున్నారట అన్నయ్య.
ఓకే వసంత గారు చూడండి, ఇదిగో అమ్మకైతే ఈ పట్టు చీర ఇచ్చాను కదా, ఎందుకో చాలా మనసు పడిపోయింది. సేమ్ అలాంటి ఐటమ్ ఇంకోటి తీసుకున్నారు ఆవిడ. ఎందుకంటే వాళ్ళ కోడల కోసమట, ఆవిడ కోసం కాదు, వాళ్ళ కోడలికంట ఈ చీర అయితే. కోడల కోసమా? ఎక్కడికి వెళ్ళింది మరి కోడలి? రాలేదా? సిగ్గుపడుతున్నారు అనుకుంటా, రాలేదు. సో వాళ్ళ కోడలికి పట్టుకెళ్తారట. పట్టుకెళ్ళండి అమ్మ, పట్టుకెళ్ళండి. మరి వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారని అడుగుదాం. ఇంకా కొన్ని సారీస్ అయితే మిగిలినాయి. కొంచెం మంది సిగ్గుపడి కెమెరాలోకి రాలేక సిగ్గుపడి రాలేదు. సో ఇవైతే వాళ్ళకి పట్టుకొని వెళ్ళి ఇద్దామండి. ఆ కొమలమ్మ, మీకు ఈ సారీస్ పంపించిన వాళ్ళైతే వసంత గారు అన్నమాట. తణుకు దగ్గర కానూరు అనే చిన్న గ్రామం నుంచి. వాళ్ళ అమ్మాయి పేరు శైలజ. ఆవిడికి ఉద్యోగం వచ్చిందని సంతోషంతో ఈరోజు <laughs> అందరికీ ఇలాంటి పేదవాళ్ళు ఎవరికైనా మనలాంటి వాళ్ళకి సాయం చేయాలని ఆవిడ పంపించడం జరిగింది. మీరు ఏమైనా చెప్తారా ఆవిడకి?
ఉండాలి అమ్మా, నీవే చీరలు పంపినా
చాలా thanks అండి వసంత గారు చీరలు ఇచ్చినందుకు.
వాసంతమ్మ ఆ దూరం నుండి పంపుతున్నది. మా తమ్ముడు తెచ్చి మరి చీరలు అది పంచుకొని ఇస్తున్నాడు, మేము కట్టుకుంటున్నాము. సంతోషమే చల్లగా ఉండాలి అమ్మ.
ఇల్లు కిందింట్లో తులసి అక్క ఉండేది కదా, ఎక్కడికి వెళ్ళింది?
సేని కన్య.
చేనికి వెళ్ళిందా? పొద్దున్న వెళ్ళిపోయారా?
పొద్దున్నే.
అయ్యా, మరి అలాగా తులసి అక్కకు ఒక చీర ఇస్తావా? ఈ చీర ఇస్తావా తులసి అక్కకి? వచ్చాక ఇవ్వే, నేను ఇచ్చాను, వసంత గారు ఇచ్చారు అని చెప్పు. తులసి అక్కకి ఇవ్వండి చీర.
ఓకే ఫ్రెండ్స్, లేని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు గుర్తున్న వాళ్ళని అడిగి అడిగి కూడా ఇస్తున్నాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సీతమ్మ వాళ్ళ ఇల్లు మీ అందరికీ తెలిసిందే కదా. సీతమ్మ అయితే పనిలోకి వెళ్ళిపోయారట. సో సీతమ్మగా కోసం అయితే మాత్రం ఇదిగో ఈ చీర మన రమణ గారి దగ్గర ఇచ్చేసి వెళ్తున్నాను అన్నమాట. రమణ గారు ఇదిగోండి, మా సీతమ్మ వస్తే ఇవ్వండి, వసంత గారు పంపించారని చెప్పండి. అక్క ఎక్కడికి పోయావు? చీరలు పంచేటప్పుడు రాలేదు.
పూలు మింజీను బర్ర జాన హెర్క్ అమలాలిస్ కెర్క్
ఇదిగో చెల్లి, ఇది తీసుకో చీర. బాగుందా?
ఇది వస్తాయి.
చెల్లి బాగున్నాయా చీరలు?
అన్నీ బాగానే ఉన్నాయన్నయ్య. ఇది నాకని తీసుకున్నాను, మా అత్తకని తీసుకున్నాను. వసంతి గారు.
వసంత గారు పంపించారు, తణుకు నుండి పంపించారు అన్నమాట.
కొత్త కొత్త తీసుకున్నాను. మీ ఇదనికి
ఇంకెవరున్నారు ఇంట్లో? ఎవరైనా ఉన్నారా?
ఇది
లేరండి, అమ్మ లేదు ఇంటికి. సేను
అమ్మ సేని కాడ ఉన్నది.
చేనులో ఉందమ్మా. అమ్మకి ఇస్తావా అదే?
ఇప్పుడు ఎందాక వెళ్ళిపోయారు సేనుకి.
ఏం పేరు అమ్మ పేరు?
డొంబాయ్ పాంగి
డొంబాయి. ఓకే, అయితే అమ్మకి ఇవ్వు ఒక చీర. ఒక చీర అమ్మకి, ఒక చీర నీకు, ఇంకో చీర ఏమో మీ అత్తకి.
మా అత్తకని.
సరే చెల్లి.
సరే, బాగానే ఉన్నారండి.
ఎలా ఉన్నారు మీ పిల్లలు? బాగున్నారా? ఈ సంవత్సరం చేలో ఏం పెట్టారా వ్యవసాయం?
ఏమెట్లేదండి, పందులు మొత్తం తినేస్తున్నాయి సోలంతా.
చోలు చేసినారన్నయ్య,
అయ్యయ్యో, చోళ్ళు పాడు చేసేస్తాయా?
సోలు మొత్తం తినేస్తున్నాయి.
అన్ని తినేస్తున్నాయి.
అందుకే అత్త వాళ్ళు మకా సేను దగ్గర ఉండిపోతున్నారండి.
చేలోనే ఉంటున్నారా?
చేను కాడ
సేనులోనే ఉంటున్నారు.
కొమలమ్మ, ఈ చివరింటికి ఇచ్చేమా చీర?
అదే అదే అమ్మగారు.
ఆహా, కొత్త చెల్లి దగ్గర ఇచ్చిన చీర అదేనా అమ్మకి?
అమ్మ అమ్మ
సరే చెల్లి, అమ్మ వచ్చాక ఇవ్వు. నేను పొద్దు పొద్దున్నే వచ్చాను కానీ ఎంత త్వరగా బయలుదేరి చేలకి వెళ్ళిపోయారు మొత్తానికి.
మీరు వచ్చాక ఇలా వెళ్ళిపోయారండి సేనుకి.
నేను వచ్చాకే
Kasih lo. Itu lagi
ఇలా వీళ్ళ చేతులు ఎంత స్పీడ్గా తిరుగుతున్నాయంటే అవి మామిడాకులే ఏదో అనుకున్నారు కానీ మామిడాకుని ఎలా కట్ చేసి పెట్టుకున్నారు. భలే బాగుందిరా, భలే ఆడుకుంటున్నారు చక్కగా. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ ఊరిలోకి అయితే మాత్రం ఇదిగో గిన్నెలు అమ్ముకునే ఒక బ్రదర్ అయితే వచ్చారన్నమాట, గిన్నెల వ్యాపారులు. ఇలాగ షాప్స్ ఊరిల్లోకే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలాంటి దగ్గరే కొనుక్కుంటారు, తులానికో పలానికో కాస్త బేరాలాడి ఆహా కొనుక్కుంటూ ఉంటారు. ఏ ఊరు నుండి వస్తారు బ్రదర్ మీరు?
రాజోమ్.
రాజవొమ్మంగి నుంచేనా? ఇదిగో కొమలమ్మ అయితే పాత పాత అన్నీ తీసుకొస్తా ఉంది, పాత గిన్నెలు. కాదు, కొమలమ్మ సంసారం అంతా బయటకు వచ్చింది. కొమలమ్మ సంసారం. అవేమో స్టీల్ గిన్నెల తమ్ముడు, ఇవేమో సివండి.
మన మాస్క్ తాకి తర్క మన మాస్క్ ఇవి తర్క మన ఈత ఏకే తఫల్ దాల్కా
పాత సామాన్లన్నీ కన్నాలు అయిపోయినట్టున్నాయి.
రెండు కావాలా?
ఏమో
ఎంత వచ్చినాయి తమ్ముడు?
కేజీన్నర వచ్చాను.
కేజీన్నర వచ్చినాయా? ఎలాగా కేజీన్నర?
150.
150 రూపాయలు వస్తాయా? అదే కొత్తదైతే?
కొత్తది అయితే 500.
అమ్మ బాబాయ్, 500 150.
అన్యా డబ్బులు తీస్తాను అన్యా.
చెల్లి ఏం కొన్నావురా?
ఇవ్వకుండా అన్యా.
ఎంతట?
ఒక్కొక్కటే బేట అన్యా 100 రెండుకి.
రెండు కలిపి 100 రూపాయలా? పర్వాలేదులే, స్టీల్ కొనుక్కున్నావు మంచిగా.
మరి ఎంత?
మరి మార్కు 250 అంటే ఎలాగా?
80 రూపాయలు. 80 పట్టు పట్టు.
వద్దు.
ఎంతట కోమలమ్మ ఇది?
250 అంటున్నాడు అన్నయ్య, అంటే మొయ్యి అంటున్నాడులే.
50 ఇవ్వాలి కదా.
బరువుగానే ఉన్నట్టున్నాయి కదా ఇవి.
బరువు ఉంటాయి.
బరువు.
పర్వాలేదు, దండిగానే ఉన్నాయి. నువ్వు కూడా స్టీల్ తీసుకో కమలమ్మ, బాగుంటాయి.
మరి ఇస్తలేదు కదా అన్నయ్య, మళ్ళా డబ్బులు అంటున్నారు కదా, డబ్బులు లేక.
ఇవే
200 అట దేవి.
250 అవుతుంది.
250 కాదు, 150 సరిపోతుంది.
150 రూపాయలు
మా ఈ దేశం కంటే ఇదే తోమితే సన్నం పోతాయి, కండలు అయిపోతాయి.
కన్నాలు అయిపోతే మరి అందుకే స్టీల్ తీసుకో.
కొత్తదే కండలు అయిపోతాయి. అదే తీలి తప్పలు అయ్యురా అన్నయ్య అంతా ఇస్తలేదు. ఇదో
ఇదో చూడండి ఎలా
సింగరమ్మా ఏం కొనవా మరి నువ్వు?
ఏం కొన్నాం, డబ్బులు ఉంటాయి కదా.
ఎంత అన్యా ఇది?
అదైతే బాగుంది.
70 రూపాయలు.
70.
అబ్బాయి 70 రూపాయలు.
60 రూపాయలు. 60.
కొడ్డ
తీసుకో, అదిగో 50 రూపాయలు. ఇదిగో ఇదిగో 50.
మీ బుల్లి భలే ఉన్నది. ఈ హీరోయిన్ హెయిర్ స్టైల్ ఎలా ఉందో చూడండి, భలే ఉంది కదా. చిట్టి తల్లి ఫారెన్ పిల్లలా ఉంది.
చూస్తున్నాను.
ఎలా ఉంది చెల్లి, బాగుందా?
బాగుంది. ఐదు జాకెట్ బట్టలు అంటున్నాను.
ఆహా, ఇది జాకెట్ అదా?
ఇక్కడ కటింగ్ చేసారు బట్టలు అంటున్నాను. జాకెట్ ఇది చీరే అంటున్నాను.
ఆహా, ఎవరికి చెప్తున్నావు, ఎవరికి చూపిస్తున్నావు అంటున్నాను? మీ ఆయనకా? బావగారు బయటకు వెళ్ళి వచ్చారు, చక్కగా చీర చూపిస్తుందండి చెల్లి అయితే మాత్రం. చూసారు కదా వసంత గారు, వీళ్ళ మోములో ఆ ఆనందం, అదే కదా మీరు కోరుకునేది. చాలా సంతోషంగా ఉన్నారు వసంత గారు నిజంగా. ఎక్కడికి వెళ్ళారు బావగారు? సేనికేసి వెళ్ళొచ్చారా?
తుప్పలు కదా జీడి తుప్పలు,
తుప్పలు చేస్తున్నారమ్మా.
జీడి తుప్పలే.
ఇప్పుడు టైం అయితే ఉదయం 8 అవుతుంది అండి. ఇక వాళ్ళు వండుకున్నవన్నీ కూడా నెత్తిన పెట్టుకొని అడవి బాటలో వాళ్ళ వాళ్ళ చేనికైతే పయనమైతారన్నమాట. వీళ్ళు ఉదయం చేనికి వెళ్ళిపోతారు అన్న ఉద్దేశంతోనే నేను ఆ పొద్దు పొద్దున్నే వీళ్ళ గ్రామానికి రావటం జరిగిందన్నమాట. ఈ ఉదయకాల సమయంలో ఈ గ్రామంలో ఆ పక్షుల కిలకిల శబ్దాలతో ఆ చక్కటి హడావిడి వాతావరణం ఏదైతే ఉందో అది నాకు చాలా బ్యూటిఫుల్‌గా అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you.